చర్చలకు సవాల్ అంటున్నాడు సవాలు విసరడం పారిపోవడం నీ జాతిలోనే ఉంది గంజాయి డ్రగ్స్ గురించి టెస్టులు అంటే నేను విశ్వేశ్వర అమరవీరుల సూపన్ దగ్గర ఆరు గంటలు వెయిట్ చేసినాం రాలేదు అసెంబ్లీలో చర్చలు చేద్దామంటే నువ్వుని అయ్యా ఇద్దరు అసెంబ్లీకి రాకుండా పారిపోయినరు మన్నటికి మన్న కంటోన్మెంట్ లో శ్రీ గణేశన్ గెలిపిస్తే నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేసినా నేను చెప్తే సవాలు విసిరి నాలుగు వేల కోట్లు ఎక్కడిచ్చిన చెప్పు నేను రాజీనామా చేస్తాను శ్రీ గణేష్ ఐదు వేల కోట్ల రూపాయల జీవాలు చూపిస్తే రాజీనామా చేయకుండా పారిపోయిన కేటీఆర్ విసురుతు నీలాంటి సన్నాసులు సవాలు విసురితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టించుకోరు ఒకవేళ నువ్వు సవాలు విసిరేది నిజమే అయితే కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ తయారు అక్కడ నిధులు ఏమిచ్చిండ్రో నువ్వు వాటి జీవులు ఇస్తాడు నువ్వు రాజీనామాకు సిద్ధంగా అని చెప్పి ఇవాళ కేటీఆర్ కు నేను సవాలు విసురుతున్నా